అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ channel జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈరోజే మీరు ఒక సొంత ఇంటిని నిర్మాణం చేసుకోవాలనుకుంటే మీరు చూస్తున్న ఈ వెంచర్లోని ప్లాట్లు అందుకు సిద్ధంగా ఉన్నాయి. ఊరి మధ్యలో ఇళ్లను ఆనుకునే వేయబడిన ఈ వెంచర్లోని ప్లాట్లు ఇప్పుడే ఇంటి నిర్మాణానికి అనుకూలంగా ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో ఏ ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ లేని ఊరికి ఆనుకునే వేయబడిన ఈ వెంచర్లోని ప్లాట్లు ఇటు ఇంటి నిర్మాణానికి మరియు రేపటి మీ భవిష్యత్తు అవసరాల కొరకు గ్యారంటీగా ఉపయోగకరమైనటువంటి ఇళ్ల స్థలాలు ఇవి. ప్రస్తుతం ఈ vijayawada మహానగరంలో realestate రంగంలో ట్రెండింగ్లో ఉన్న ఏరియాలలో ప్రప్రథ స్థానంలో ఉన్నది ఒక్క నున్న గ్రామం వైపే. ఇది నాలా కన్వర్షన్తో కూడిన వెంచర్. ఇందులో అన్ని రోడ్లు కూడా 30 అడుగుల గ్రావెల్ రోడ్లు పూర్తి చేయబడి ఉన్నాయి. అలాగే స్టోనింగ్ చేసి నెంబరింగ్ వేసి కూడా ఉన్నాయి. అన్ని ప్లాట్లు కూడా తూర్పు మరియు పడమర ఫేసింగ్తో ఉన్నాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని అందించే ఇలాంటి వెంచర్లు అరుదుగా వస్తూ ఉంటాయి. కలసి వచ్చే ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని అందుకున్నవారే నిజమైన అదృష్టవంతులు. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్లాట్లను చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ అద్భుతమైన వెంచర్లు గజం రేటు కేవలం 12,000 రూపాయలు మాత్రమే, అనగా సెంటు 6 లక్షలు మాత్రమే. ఇలాంటి ఇళ్ల స్థలాలు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడతాయి. కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా మనవి.